హాయ్ ఫ్రెండ్స్, శేషకుమారి గారి పెరటి తోట చూశారు కదండి. మనం టెర్రస్ గార్డెన్ చూద్దాము. ఇంకా చాలా ఉన్నాయండి. మీకు ఎన్ని ఎపిసోడ్లు అవుతాయో నాకే తెలియదు. రండి రండి.
మా బుజ్జి తోట మాధవి గారు మా గార్డెన్ విజిట్ చేయడం కోసం రావడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. మాధవి గారు రండి. మాధవి గారు కింద పెరటి తోట చూశారు కదండి, ఇప్పుడు మిద్దె తోట చూద్దరు కానీ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ ఎక్కువ ఫ్లవరింగ్ ప్లాంట్స్, క్యాక్టస్ వెరైటీస్, ఆకుకూరలు ఇటువంటివి ఉంటాయి. రండి.
ఇది బోగన్ విల్లా కదండి.
మొత్తం అన్నీ ఫుల్ కలర్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అంటే ఇప్పుడు కొన్ని ఫ్లవర్స్ ఆగిపోయినాయి.
ఆహా, ఇది ఆకుకూరలా ఉన్నాయండి.
ఆకుకూరలేనండి ఇది, చుక్కకూర, పాలకూర ఇవన్నీ కూడా చూసారా?
వాటర్ బాటిల్ అండి.
అన్నీ వాటర్ బాటిల్స్ ఏనండి.
మన మా తోటలో కూడా ఈ వాటర్ బాటిల్ తోటి స్టార్ట్ చేశానండి నేను. మొత్తం స్టార్టింగ్ నేను ఐదు సంవత్సరాల క్రితం ఈ వాటర్ బాటిల్ తోటి అండి యూట్యూబ్లో చూసండి. ఒక స్టాండ్ తయారు చేసి గుమ్మానికి అటు ఇటు పెట్టానండి. అప్పటికి ఇంకా టెర్రస్ మీదకి ఎక్కలే.
ఏంటంటే అండి, టెర్రస్ గార్డెన్ పెంచాలి అనుకుంటే ఎంత బడ్జెట్ ఉండాలి అన్నది ఉండకూడదండి.
అవునండి,
ముందు మనం తక్కువ బడ్జెట్తో మొదలెట్టుకుంటేనే ఇంట్రెస్ట్ ఉంటుంది.
ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలంటే మనం ఇలా జీరో బడ్జెట్లోనే నేర్చుకుంటే అండి మొక్కలు అనుభవం వచ్చాక పెద్ద మొక్కలు కొనాలి అని నేను అంటానండి.
అంతే అండి, అంతే. అంతేగాని ఫస్టే స్టాండ్లు చేయించేసుకుని కుండీలు తెచ్చేసుకుని అలా చేయకూడదండి.
అదండి. అవునండి,
మట్టి మీద కూడా ఎక్కువ పెట్టుబడి పెట్టకూడదు.
అవును.
మన ఇంటి నుంచి వచ్చే చెత్తతోటి మనం ప్రొడ్యూస్ దాన్ని అలా అలా రీసైకిల్ చేసుకుంటూ.
మట్టి ఎలా మట్టి ఎలా కొన్నారు మేడం మీరు అసలు ఫస్ట్ స్టార్టింగ్లో?
స్టార్టింగ్లో మట్టి అనేది కొనడం అనేది పెద్దగా జరగలేదండి. మా గార్డెన్లో కింద ఉన్నది పాతబడిపోయింది కదా, నా సాయిల్ తీసుకున్నాం. ఆ సాయిల్ తీసుకుని మా ఇంట్లో వచ్చే కిచెన్ కంపోస్టు కొన్ని మొక్కలు ప్రూన్ చేసేసామండి.
సేమ్ అదే చేశానండి నేను మా తోటలో మట్టి.
ప్రూన్ చేసేసామండి మొక్కలన్నీ. ఎందుకంటే మల్లె, రాధా మనోహరం, మధుమాలతి ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చిగా పెరిగిపోయినాయి. అవన్నీ కట్ చేసేసాం. కొంచెం నాలుగు రోజుల నుంచి చేస్తే ఎండిపోయినాయండి. అవన్నీ తీసుకొచ్చేసి ఆ ఆకులు కలిపేసి మొత్తం అంతా కుప్ప కిందే పోసేసామండి. పోసేసి ఇంకా అలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ముందు మా ఇంటికి రావడం మొదలెట్టారండి. ఎందుకంటే వీళ్ళ ఇంట్లోంచి చెత్త బయటికి రావట్లేదు అని వాళ్ళు గమనించి వచ్చి ఇవన్నీ చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మాకైతే best citizen of Rajahmundry award కూడా ఇచ్చారండి మున్సిపాలిటీ వాళ్ళు.
చాలా సంతోషం అండి, కంగ్రాచులేషన్స్ అండి మీకు.
అంటే ఏంటంటే అది వాళ్ళకి ఏదైనా ఇన్స్పెక్షన్స్ ఉంటే మా ఇంటికి వచ్చేస్తారండి చూపించడం కోసం.
నేను ఇదేంటండి ఇది? ఇదే నూరు మహాల్.
గుత్తి మొక్క అండి, నూరు వరహాలే. అంటే కూడా తక్కువ నీటితో పెరిగే మొక్కలండి ఇక్కడ అన్నీ కూడా.
ఇది చూసారా చిన్న కుండీలో, ఇది మాత్రం చాలా బాగుంది.
మరి ఇది యూఫోర్బియం వెరైటీ ఏనండి. ఈ మొక్క నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మొక్కలు కలెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి. అంటే అవి అది క్యాక్టస్ ఏనండి, పెన్సిల్ క్యాక్టస్ అంటారు దీన్ని.
ఇది ఏంటంటారు ఇది? చిన్న మొక్క ఈ మధ్యలో వేసారు ఇది.
ఈ మధ్య వేశాను. అంటే ఇది వరకు ఉండేదండి, రిషికేశ్ నుంచి తెచ్చాం, అది చనిపోయింది.
అవునవును, అవునవును.
అందుకని ఇది కొంచెం పెద్ద వెరైటీ.
ఈ బోగనవిల్ల మాత్రం అండి చాలా బాగా తోటకు అందం వస్తుందండి.
ఇది పాట్ వెరైటీ రాధా మనోహరం అండి. పైన కూడా ఉంది, పూస్తుంది.
నేను మీ నేను చూసాను, నేను పెద్ద బకెట్లో చూసాను ఇది స్ట్రాబెర్రీ.
పైన అండి ఈ మధ్య ఎండలో పెరిగినాయండి, పెరగడంతో కొంచెం డ్యామేజ్ అయిపోతున్నాయి చూసారా, పళ్ళు కూడా పాడైపోతున్నాయి.
బెర్రీస్ వీటిని నీడకు చేర్చేయాలండి.
ఇక నీళ్ళకి నీడకి చేర్చేస్తానండి.
ఇంకా నీడ మీకు చెట్టు నీడ ఎక్కడుంటే అక్కడ పెట్టుకుంటే.
పళ్ళు మాత్రం చక్కగా వచ్చినాయి రావడం, ఆ వచ్చిన పళ్ళు కూడా పాడైపోతున్నాయండి.
అవునండి, ఇంతేనండి. ఇవి ఎండ ఎండాకాలం వేసేకండి ఇలాగే పాడైపోతున్నాయి. చాలా చాలా జాగ్రత్తగా దాచుకోవాలి.
ఈ మెడిసినల్ ప్లాంట్స్ మేడం, ఇవన్నీ కూడా అంటే మనకి డిఫరెంట్ కాణేపాకని, మహాబల, ఇదేమో పొడపత్రి అని నోరంతా మనకి మొత్తం షుగర్ పేషెంట్స్కి చాలా బాగా పనిచేస్తుందటండి పొడపత్రి. అలాగే
ఇవన్నీ మనకి ఇవన్నీ కూడా ఇది దువ్వెనాకండి ఇది.
దుంపరాష్ట్రం వేసానండి. దీన్నే మహాబల అంటారండి.
అవునండి అవునండి, చాలా బలమట్టు కదండి మనం వాడితేనే.
ఇది ఇక్కడ ఇదంతా కూడా నీడండి.
ఇదంతా ఇది ఎంత ఏంటండి చిక్కుడుపాదండి.
చిక్కుడండి, విత్తనాల కోసం ఉంచేసాము.
ఆహా,
రెండు రకాల చిక్కుడు ఫస్ట్ ఫ్లోర్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి అది.
ఇవండి ఇవండి ఇవన్నీ కూడా మనకే.
ఇవి ఖాళీ డబ్బాలు, వేస్ట్ టిన్నులు, ఇదంతా నీడండి, అందుకని ఈ ఏరియాలో ఇలా వేసామన్నమాట.
అవును, ఇవన్నీ ఓ పైప్ అండి అది అంతానే అండి.
ఆ పైప్ అండి.
అబ్బా చూడండి, కుండీలు కావాలి అంటున్నారు మా జనం.
<laughs> ఇక్కడంతా నీడండి. ఈ నీడ ఏరియాలో ఏ మొక్క పెట్టినా రావట్లేదు. ఈ తొట్టులు చూసారా, ఇవన్నీ పదిహేను రూపాయలండి ఈ బాస్కెట్స్.
అవునండి, నా తోటలో కూడా చాలా వరకు ఇలాంటి బుట్టలతోటే నేను మొక్కలు పెంచుతున్నాను.
<laughs>
ఇది మన ఏం కలర్ అండి ఇది?
ఎల్లో ఆరెంజ్ అండి, టూ కలర్స్.
ఆహా, అవునండి.
తామర, మెట్ట తామర అంటాం కదండి.
రెడ్ ఉందండి మీ దగ్గర?
రెడ్ కింద ఉంది మేడం, కింద ఉందండి.
నేను రెడ్ దుంపలు కూడా వేసుకొచ్చాను ఇందాక అందులో.
ఆహా ఓకే. ఇవి పాలకూర అండి, ఇలా పెద్ద బాటిల్స్లో ఇలా పెట్టేస్తాను.
వాటర్ బాటిల్లో చూసారా, కూర ఆకుకూరలో చక్కగా పెంచుకోవచ్చు.
ఇది చూసారండి పీట,
అవునండి.
ఆ పీట విరిగిపోయింది అనమాట అండి.
<chuckles> ఏం ఏం వేసారు అందులో?
గోరుచిక్కుడు అండి, చూసారు చిన్న చిన్నవి ఎలా కాసేస్తున్నాయో.
ఆహా,
ఇదేమో ఎర్ర డిసెంబరు అండి,
ఆహా, ఇది ఇదేమో కలోంచి.
ఇదిగోండి ఎర్ర డిసెంబర్ కళోంచి. అంటే ఈసారి కింద కొంచెం లేట్ అయ్యిందండి ఫ్లవర్స్ రావడం.
అవునండి.
ఇది డే క్వీన్ అండి,
ఇది చూసారా క్యాబేజీ, కాలీఫ్లవర్, కాలీఫ్లవర్.
కాలీఫ్లవర్, డిసెంబరాలు, లిల్లీ,
ఇది కూడా మనకి క్యాబేజీ అండి. ఇది ఇది క్యాబేజీ.
ఇది క్యాబేజీ అండి, ఇది లిల్లీ అండి. బారోమీటర్ ప్లాంట్ అంటామండి.
అవునండి అవునండి. అది ఎప్పుడు పువ్వులు పోస్తుంటే అప్పుడు వా వర్షం వస్తుంది.
వర్షం.
మా తోటలోనే ఉంది, నేను అదే అంటాను నేను.
<laughs> ఇక్కడ ఇది ఆల్మండా అండి.
అవునండి.
కొన్ని కొన్ని మొక్కలు నేను ఒక జ్ఞాపకం కింద వేరే చోట నుంచి కూడా తెప్పిస్తానండి.
నాకు కొన్ని పేర్లు తెలియదండి.
అండి. ఇది తమిళనాడు నుంచి తెప్పించాను.
ఎర్రమల్లి.
ఇక్కడ మనకు కూడా దొరుకుతుంది. అప్పుడు నాకు తెలియదు మనకు దొరుకుతుందని. ఎర్రమల్లి చూసారా, అది ఎర్ర పొనగంట అండి.
ఇది ఇదండి ఇదండి
వాడాంబరం చూడండి ఎంత ఈ కలరు భలే రేరుగా ఉంటుందండి.
నా దగ్గర పచ్చని ఉందండి. ఇది ఏం రంగు అండి? ఇది
ఇది ఏమో మేడం సీ గ్రీన్ అనుకోలేమో,
అది ఏం రంగు వస్తుంది అంటారా? ఏం రంగు అనుకుంటే ఏ రంగులోకి వస్తుందండి అది?
ఏమో అండి సీ గ్రీన్ అవ్వచ్చు.
నాదైతేనండి గ్రీన్ వచ్చిందండి, లేత గ్రీను.
ఇది అలాగే ఉంటుంది కదా.
కొంచెం తేడా ఉందండి. కూర్చుండి ప్లేసు నాకు అర్థమైపోయింది. ఇది చాలా బాగుందండి టేబుల్. మీ కూరగాయలు హార్వెస్ట్ కూడా ఉపయోగపడుతుంది.
అది ఇది ఇది అంటే ఇది మనకేంటంటే
అదే అవునండి.
మిగిలిపోయిన టైల్స్ అండి. వంటింట్లో స్టవ్ గట్టది రీమోడల్ చేసినప్పుడు వాళ్ళు తీసేసిన సిమెంట్, ఈ బల్లలు ఇవన్నీ తీసుకొచ్చి ఇలా చేశారు.
మా పాతింటి గ్యాస్ బల్లలు కూడా నేను ఇలాగే వాడుకుంటాను. బచ్చలి విత్తనాలు తెచ్చానండి, చాలా ఎవరికైనా ఇవ్వండి.
ఇది ఏంటండి మేడం? అదిగోండి గుత్తి.
చిన్న కాయలు ఇప్పుడే స్టార్ట్ అవుతాయమండి.
ఇంకా
ఇంటికి అలంకరణగా ఎంత అందంగా ఉన్నాయో చూసారా. వీటికి నీరు నీరు ఎలా నీరు ఎలాగేస్తున్నారండి వీటికి?
అరేకా పామండి. నీళ్ళు మనకు మామూలుగా మగ్గు గొట్టంతో పోసేస్తామండి.
ఆహా, ఇంటికి చాలా అందంగా వచ్చి అందం వచ్చిందండి, చూడటానికి కూడా చాలా బాగుంది.
ఈజీ మెయింటెనెన్స్ మేడం ఇది.
అవును అవును,
ఈ ఇండోర్ ప్లాంట్ కింద పెరుగుతుంది, అవుట్డోర్ ప్లాంట్ కింద కూడా చక్కగా పెరుగుతుంది.
చూసారా చెట్టు పై అంతస్తుకు వచ్చేసిందండి.
దానికి ఎలా వెళ్తుంది దండలాగా చూసారా, అది ప్యాషన్ ఫ్రూట్ అండి.
అవును అవునండి,
డిసెంబర్ అండి, బాగుంటుంది.
బాగుందండి. నేను ఇప్పుడే చూడటమే పువ్వు.
ఇది చాలా పాత వెరైటీ అండి. మా ఫ్రెండ్ శాంతి జ్యోతి గారని మన గార్డెన్ బాగా చేస్తారు ఆవిడ, మంచి టెర్రస్ గార్డెనర్ ఆవిడ, ఆవిడ ఇచ్చారు.
అవునా, నా దగ్గర నా దగ్గర ఈ రంగు ఉందండి, ఏకరంగు.
ఎకరం కదుగోండి.
అదండి అదండి ఆ రంగే ఉంది. మొక్కలన్నీ వాటికి ఫుడ్. ఇదంతా కూడా వాటర్ లాగా ఉందండి.
ఇప్పుడు కలిపేసి మొక్కలు వేయడానికి దీంట్లో బంతి దాంట్లో అన్నీ ఉంటాయి.
అదేలేండి, నేను బంతి పువ్వులు చాలా జాగ్రత్తగా దాచండి మొక్కలకే.
చిక్కుడు అన్నట్టుగా నేను అనుకుని మొదలుపెట్టా, ఇప్పుడు మళ్ళీ అందుకోవడం కోసం. అదే అండి. ఇది నిన్న ఇంకొక వాళ్ళు
వేసవికాలం కూడా కాస్తుందండి. కలరు ఎన్ని రంగులు ఉన్నాయో చూసారా. ఇది అండి,
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఇండోర్ ప్లాంట్స్ అండి. కొంచెం సెమీ షేడ్లో పెరిగే మొక్కలే మేడం ఇవన్నీ కూడా.
ఇదండి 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 ఇది సరస్వతి ఆకులాగా కనపడుతుంది నాకు, కాదా?
అవన్నీ కొంచెం పుదీనాలా ఉంటుంది.
పుదీనా అలా ఉంటుందా?
ఉంటుందండి అంతే. శంఖం పూలండి.
ఇది శంఖం పువ్వులు, ఇదో కలరు. మేడం మీరు ఇన్ని మెయింటైన్ చేస్తున్నారంటే బాబా నేను చిన్న తోటని చేయటానికే చాలా అవస్థ పడిపోతున్నాను.
ఇక పైకి వస్తుందండి, కింద నుంచి ఫస్ట్ ఫ్లోర్కి.
పై కింద నుంచి పైకి వస్తుంది.
సీజన్లో బాగా పోస్తాయండి.
లెమన్ గ్లాసు,
ఇది లెమన్ గ్రాస్ అండి. ఇది తెలిసిందే కదా, సిలోన్ బచ్చలి.
అవునండి
ఇదేమో మార్నింగ్ గ్లోరీ అండి, రెడ్.
అవునండి అవునండి.
ఇది
నేను ఏ మొక్కలు తెద్దామన్నా అన్నీ మీ తోటలోనే కనిపించాయి.
<laughs> ఈ చిక్కుడు
ఇందులో మాత్రం నేను ఒక వెరైటీ తెచ్చానండి, వైట్ పువ్వులు పోయిందండి.
పూలు పోస్తుందా?
ఇదండి స్నేక్ ప్లాంటే.
ఇది పూలు పోస్తుందండి, ఇది పూలు పోస్తుంది.
ఆహా, స్నేక్ ప్లాంట్ ఒక వైట్ అండి. మరి అది నాకు ఇప్పుడు పువ్వులు పోయలేదు.
విష్ణుకాంత్ అండి.
ఇది విష్ణుకాంత, మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఒక పత్రి.
ఈ బొగడబంతి అన్నిటికంటే నాకు ఈజీగా పెంచుకోగలిగే పూల మొక్క అంటే బొగడబంతి అండి.
బొగడబ మీకు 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 తెలుసండి, ఇందులో నెమటోడ్స్ కూడా బొగడబంతి వేసిన దాంట్లో రాదటండి, రాదట.
పోస్తుంది అవునండి. బంతిలాగే బొగడబంతికి కూడా నెమటోడ్స్ రావట.
బొగడబంతికి కూడా నెమటోడ్స్ రావటండి. ఇలా మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే నెమటోడ్స్ నుంచి కూడా మనం చాలా మొక్కలకి సేవ్ చేసుకోవచ్చండి.
ఇది ఇది మళ్ళీ అండి, ఇది గ్రౌండ్ నుంచి పైకి తీసుకో.
మళ్ళీ వాళ్ళ అమ్మగారు ఏమోనండి మొక్కలు పెంచుతున్నారండి. ఈవిడేమోనండి చక్కగా భోజనం చేస్తుందటండి. ఎందుకండి గుడ్లు బా.
మరి ఈవిడ పేరు చెప్పరా?
ఈవిడ పేరు ఏం పేరండి?
రోజా.
రోజా. ఆవిడ పేరు చిరు అండి.
చిరు అండి. చిన్నది బబ్లు. ఇది తెలుసు కదా మీకు.
బొబ్బులు. నేను చూశానండి, అత్త వాళ్ళు చూస్తున్నా, మా వాళ్ళు చూడాలని చూపిస్తున్నా.
అలా సిల్క్ సిల్క్ Silk variety.
చూశారు కదండి, మనం శేషకుమారి గారి పెరటి తోట ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో. ఇంతటితో అవలేదండి, ఇంకా చాలా ఉంది. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటానండి. లోకా సంస్థ సుఖనబంతు. Bye bye.